డె ఒకటవ జాతీయ చలన చిత్ర అవార్డుల ప్రధానోత్సవం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ లో మంగళవారం అట్టహాసంగా జరిగింది విజేతలకు రాష్టపతి ద్రౌపది ముర్ము పురస్కారాలతో పాటు ప్రశంసాపత్రాలు అందజేశారు రెండు పేల ఇరవై గాను కేంద్రం ఇటీవల ఎంపిక చేసిన ఉత్తమ చిత్రాలు నటులు సాంకేతిక నిపుణులు అవార్డులు అందుకున్నారు ఇదే కార్యక్రమంలో భారత చిత్ర పరిశ్రమలో అత్యున్నత పురస్కారంగా భావించే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రెండు పేల ఇరవై మూడు ఏడాదికి గాను రాష్టపతి చేతుల మీదుగా మలయాళ నటుడు మోహన్ లాల్ అందుకున్నారు ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్రం ప్రదానం చేసింది ఇదే కార్యక్రమంలో భారత చిత్ర పరిశ్రమలో అత్యున్నత పురస్కారంగా భావించే దాదాసాహ్ ఫాల్కే అవార్డు రెండు పేల ఇరవై మూడు ఏడాదికి గాను రాష్టపతి చేతుల మీదుగా మలయాళ నటుడు మోహన్ లాల్ అందుకున్నారు జాతీయ ఉత్తమ నటుడి అవార్డును షారుఖ్ ఖాన్ విక్రాంత్ మైసీ అందుకున్నారు జవాన్ చిత్రానికి గాను షారుఖ్ అవార్డు అందుకోగా ట్వెల్త్ ఫెయిల్ చిత్రానికి గాను విక్రాంత్ మైసీ అవార్డు అందుకున్నారు జాతీయ ఉత్తమ నటిగా రాణి ముఖర్జీ అవార్డు అందుకున్నారు మిస్సెస్ చటర్జీ వర్సెస్ నార్వే హిందీ చిత్రంలోని నటనకు రాణి ముఖర్జీకి అవార్డు దరించింది. ఉత్తమ ఫీచర్ ఫిల్మ్ అవార్డును 12th ఫెల్ చిత్రబృందం అందుకుంది. ఉత్తమ దర్శకుడిగా ది కేరళ స్టోరీని తెరకెక్కించిన సుదుప్ సేన్ అవార్డు దక్కించుకున్నారు. they all stood together they stand here this evening we see more than voice of Garo to the grand vision of malayalam legend silence together but above all it brings us together and a very warm welcome to all of you Timohanla being recognised for his monumental contributions, unparalleled versatility, artistry that have profoundly shaped narrative cinema, inspired generations of artists, cemented his legacy as a cultural phenomena and a great master of his craft. Shri Mohanlal ko, dada ke lifetime Achievement ki badhai. Thank you, Honourable President and distinguished guests. Many congratulations, Shri Mohanlal. Ladies and gentlemen, we now play a short film that takes us through the life and times of the icon of Indian cinema. Sir? ఉత్తమ తెలుగు చిత్రంగా బాలకృష్ణ నటించిన భగవంతి కేసరికి వచ్చిన అవార్డును నిర్మాత సాహు గారపాటి అందుకున్నారు ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్స్ మూవీ హనుమాన్ సినిమాకు గాను నిర్మాత నిరంజన్ రెడ్డి దర్శకుడు ప్రశాంత్ వర్మ అవార్డును స్వీకరించారు తెలుగుల బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గాంధీ తాతా చెట్టు సినిమాకు గాను దర్శకుడు సుకుమార్ కుమార్తె సుకృతి వేణి అందుకున్నారు

फिल्म भगवंत केसरी, केसरीवर सर्वश्रेष्ठ एक्शन निर्देशन पुरस्कार स्टंट कोरियोग्राफर श्री यू पृथ्वी को तेलुगु फिल्म हनुमान के लिए दिया जा रहा है आपकी कलात्मकता के लिए आपको भी प्रदान किया जा रहा है राष्ट्रीय फिल्म पुरस्कार का गौरव अनुमान स्टोर स्पेक्टिकल वेयर फ्यूरीट सर्वश्रेष्ठ गीत लेखन का राष्ट्रीय पुरस्कार गीतकार श्री कासरला श्याम कुमार को तेलुगु फिल्म बलगम के लिए उनके द्वारा कलबद्ध गीत और, और पल्ले तोरु के लिए प्रदान किया जा रहा है <laughs> the award recognizes lyricists' vivid portrayal of rural life, capturing universal themes of home, generational bonds, heartbeat of a village with cultural intimacy. <laughs> The award is given for the heart-wrenching rendition of Febusthuna, delivered with emotional depth, classical finesse, and melodic intensity.